హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ముంగటికి వచ్చేసినాను. నేను మీకు ఒక విషయం చెప్తామని అనుకుంటున్నా. నేను ఒకటి కొత్తది మీకు ఒకటి చూపిద్దామని అనుకుంటున్నా. ఇదేంటి చెప్పండి. నేను love marriage చేసుకున్నా కదా, ప్రేమించి పెళ్లి చేసుకున్నా కదా. నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు 1 మంత్కే నాకు రిజల్ట్ అనేది వచ్చింది. 2 లైన్స్ సంథింగ్ 2 లైన్స్ అనేవి నాకు వచ్చింది, రిజల్ట్ అనేటిది వచ్చింది. కానీ మాకు కొంచెం ఇబ్బంది ఉండడం వల్ల మేమేమనుకున్నామంటే ఇప్పుడే వద్దు ఎందుకు అని అలా అనుకున్నాము. అనుకున్నప్పుడేమో మాకు అంత డబ్బులు అనేటివి లేవు కదా, 7,000 మా హస్బెండ్కి, ఇంకా మాకు ఇబ్బంది అయ్యేది ఎందుకు అని అలా అనుకుంటున్న కొద్దికి ఇక నాకు స్టార్టింగ్ ప్రెగ్నెంట్ రాగానే నాకు కొంచెం భయం అనిపించి, నాకేమో కావాలనిపిస్తుంది, మళ్ళేమో మా సార్ ఏమంటుండంటే ఇప్పుడే మన దగ్గర డబ్బులు లేవు, ఈ బేబీ ఇప్పుడే ఎందుకు, వద్దు తీసేద్దాము అని అన్నాడు. కానీ నాకు ఎక్కడనో ఒక బాధ. తర్వాతకి నేను అటు ఇటు చూసుకుంటా ఒక దగ్గర జాబ్ చూసుకున్నా. ఒక్క నిమిషం అండి, మా ఇంటి దగ్గర ఏదో వాయిస్ స్ట్రక్ అయ్యే వరకు వస్తుంది, క్లోజ్ చేసేసి. అయితే నేను అటు ఇటు జాబ్ చూసుకుందామని జాబ్ అయితే చూసుకున్నాను. ఒక బ్యాంగిల్ స్టోర్ అని అక్కడ ఒక చిన్న బ్యాంగిల్ స్టోర్ అని ఉంటుంది. బయటిది సౌండ్ వస్తుంది కదా, అందుకే అది అవుతుంది. అయితేనేమో చిన్న బ్యాంగిల్ స్టోర్ అని నేను అక్కడ స్టోర్లో చూసుకున్నా. 1 మంత్కి 5,000 అని చెప్పారు. 5,000 అన్నప్పుడు చలో మా హస్బెండ్కి 7,000, నాకు ఒక 5,000, బేబీని మంచిగా చూసుకోవచ్చు కదా అని నేనేమనుకున్నా, చలో అని జాబ్కి ఓకే వెళ్తా అని డీల్ ఓకే చేసుకున్నా. ఓకే చేసుకున్నాక ఆ తర్వాతకి ఇక అక్కడికి వెళ్ళిన, ఇక అక్కడ చాలామంది సీనియర్స్ ఉంటారు కదండి. నేను ఇట్లా ప్రెగ్నెంట్ ఉన్నా అని కూడా ఎవరికి తోటి నేనేం చెప్పలేను, నార్మల్గానే ఉన్నా. అలా ప్రెగ్నెంట్ ఉన్నా అని వాళ్ళు సీనియర్స్ వాళ్ళు ఏం చేస్తుంటారంటే కావాలనే ఈ అమ్మాయి కొత్తగా వచ్చింది కావాలనే పని చెప్పడము, కూర్చుంటే కూడా కూర్చొనియకపోవడము, కస్టమర్స్ అట్లా కస్టమర్ వస్తే లేచి నిలవడం, అలా ఇలా చేసి చాలా నాకు అలా ఇలా అయ్యింది. బాగా కన్ఫర్మ్గా అట్లా చాలా టార్చర్గా, కొంతమంది టార్చర్ పెట్టేది పెడతారు కదా, అలా పెట్టారు.
ఇంట్లో టార్చర్ ఏం లేదు, మా హస్బెండ్ది నాది. కానీ ఇక్కడిది వాళ్ళది టార్చర్ చాలా ఉండే. నాకు కొంచెము బాధ అనిపించేది. అదే మా మమ్మీ డాడీ వాళ్ళు మంచిగా నాతోటి ఓకే కన్ఫర్మ్గా ఉంటే నాకు ఈ పరిస్థితి రాకపోతుండే కదా, ఎందుకు నాకు నా లైఫ్ నేను ఇష్టపడి చేసుకుంటే ఇంతకి అది ఉంటుందా అనే ఫీలింగ్లో నేను అట్లే వెళ్ళిన. తర్వాత ఇక జాబ్ చేస్తూ ఉండంగానే మ్యారేజ్ అయిన 1 మంత్కే కన్ఫర్మ్ అని తెలిసింది. కన్ఫర్మ్ అని తెలిసింది. రిమోట్ కింద పడ్డది నాని. కన్ఫర్మ్ అని తెలిసింది. మా పెద్దోడు తీట పని చేస్తాడు జర. అయితే కన్ఫర్మ్ అని తెలియంగానే ఇక మా కన్ఫర్మ్ అనగా నాకు చాలా కొంచెం బాధ అనిపించింది. ఇంకొకటి వాళ్ళేమో పని చెప్తుర్రు, నాకేమో స్టార్టింగ్ స్టార్టింగ్ pregnancy అంటే వామిటింగ్స్ ఎట్లా ఉంటాయండి, ఒకటే వామిటింగ్స్, కళ్ళు తిరగడము, ఏది తిన్నా కాకపోయేది, నేను తినేది కొంచెమైనా కానీ ఒకటే వామిటింగ్స్ అవుతుండే నాకు. అయితే అయ్యకపోతుండే. వాళ్ళు చాలామంది వాళ్ళు సీనియర్స్ వాళ్ళు ఉంటుండే కదా, వాళ్ళు కావాలని ఈమె కొత్తగా వచ్చింది ఈమెకే పని చెప్పాలని నాకే చెప్తుండే వాళ్ళు. ఇక అలా నేను కొంచెం కేరింగ్ తీసుకోలేను. అలా ఇలా చేసి నా ఫస్ట్ బేబీ అబోషన్ అయిపోయింది. నాకు అబోషన్ అయిపోయింది. ఇది నా ఫస్ట్ బేబీది, ఇది అబోషన్ అయిపోయింది నాకు. అబోషన్ అయిపోయింది ఇది నా ఫస్ట్ బేబీది pregnancy ఇది అబోషన్ అయిపోయింది. అందుకే నేను ఇట్లా అంటే ఇది బాబువో పాపనో నాకు తెలియదు కదా, ఇది పెట్టుకోవడం కోసం అని ఇక నేను దీన్ని ఇట్లనే చూసుకుంటా. ఇలానే కొంతమందికి ఉండదా అండి ఫీలింగ్ బాధ అనేది, అలా ఉంది. ఇక మళ్ళీ తర్వాత నాకు అబోషన్ కాగానే నేను ఆ జాబ్లోకి వెళ్ళి మానేసి తర్వాత పెద్ద షోరూంలో బట్టల షాప్లో అని పెద్ద షోరూంలోకి వెళ్ళిన. వెళ్ళినాక అక్కడ 1-2 మంత్స్ కాగానే నాకు pregnancy కన్ఫర్మ్ అని తెలిసింది. కానీ అక్కడ వెళ్ళంగానే నాకు చాలామంది, కొంతమంది అక్కలు ఉండే, కొంతమంది అన్నలు ఉండే, ఈ అమ్మాయి ఇట్లా ప్రేమించి పెళ్లి చేసుకుంది అయ్యో అని కొంతమంది జాలి పడ్డాడు, కొంతమంది కొంచెం కేరింగ్ చూపించారు, కొంతమంది నాకు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళకు నిదానంగా వెళ్ళు అని కొంతమంది ఉంటారు కదండి దేశంలో. కొంతమంది మానవత్వము కొంతమంది కన్నా ఉంటుంది కదా, కొంతమంది కంటే అందరికి ఉంటుంది, కానీ కొంతమంది చూపించుకుంటారు, కొంతమంది చూపించుకోలేరు. అంతేగాని అది నాకు pregnancy కన్ఫర్మ్ అని తెలియగానే అక్కడున్న అన్నలు వాళ్ళందరూ నాకు చాలా కేరింగ్గా బాగా చూసుకున్నారు.
బాగా చూసుకున్నారు. ప్లస్ నేను షాప్లో ఉన్నంత ఎంజాయ్గా ఇంటికాడ ఉండకపోతుండే. ఇంటికాడ కనీసం టీవీ ఉండకపోతుండే, కనీసం ఫుడ్ కరెక్ట్గా ఉండకపోతుండే కదా. నేను లంచ్ కట్టుకొని అక్కడికి వెళ్తే డైలీ మామిడికాయ తొక్కు, నిమ్మకాయ తొక్కు ఇట్లా వేసుకొని వెళ్ళేదాన్ని వేడి వేడి అన్నంలో. ఇక అంతే, వేరే కర్రీ వేసుకోకపోతే ఇక అక్కడ అక్కలని ఉంటుండే, శైలజ అక్క అని ఉంటుండే, ఆమె చాలా మంచిది. అయితే ఆమె ఏడున్నదో ఏమో నాకు తెలియదు, కానీ ఒకవేళ నా వీడియో ఆమె చూస్తే ఆమెకు నిజంగా దండం పెడుతున్నాను నేను. ఆమె నన్ను చాలా కేర్ఫుల్గా చాలా చూసింది. అయితే ఆ అక్కనేమో నన్ను బాగా డైలీ అన్నం ఎందుకు తింటావు అది ఇది అని ఊరికే నేను తెచ్చుకున్న అన్నంలోకి వెళ్ళి కర్రీ తీసేసి తను ఒకరోజు ముద్దపప్పు తీస్తుండే, ఒకరోజు వెరైటీ వెరైటీ సంథింగ్ 2 కర్రీస్ తెస్తుండే. తనకి తింటుండే ప్లస్ నాకు పెడుతుండే. మళ్ళీ లాస్ట్కి పెరుగుతోటి తను అయితే నాకు దాదాపు ఒక 3 months 4 months వరకు ఫుడ్ కేరింగ్ అంతా ఆమెనే చూస్తుంది. ఇక మళ్ళీ తర్వాతకి కరెక్ట్గా 5 పడంగానే కొంచెం స్టమక్ అనేది పెద్దగా అయ్యే కొద్దికి ఇక నాకు కొంచెము ఇక మా పెద్ద సార్ ఉండి, వద్దు అమ్మా నువ్వు కొంచెం ప్రెగ్నెంట్ ఉన్నావు కదా, నీకు కడుపు కనిపిస్తుంది, వచ్చే పోయేటోళ్ళు ఏమో అనుకోగల, వద్దు రెస్ట్ తీసుకో, డెలివరీ అయినాక బిఫోర్ డెలివరీ అయినాక రా అని చెప్పిండు. అన్నప్పుడు నేనేమన్నా ఓకే అన్నా అని అన్నా. కొంచెం ఏడుపు వచ్చింది. మా ఆయనకి కొంచెం శాలరీ తక్కువ, మళ్ళీ మా బతుకు ఎందుకు ఇట్లా అయిపోతుంది అది అని మస్తు కొంచెం బాధ అనిపించింది. జాలి కూడా చాలా, ఇక ఏం చెప్పాలో అర్థం కాలేదు. మళ్ళీ తర్వాతకి ఇక నేను అన్న వద్దనంగానే నేను సరే అన్న అని చెప్పేసి జీతం తీసుకున్నా. జీతం తీసుకొని నా జీతం 6,000 ఉండే, తీసుకొని ఇక మన 6,000, మా ఆయన 7,000. మేము హాస్పిటల్ చూపించుకుంటుండే, ఇంట్లోకి సౌదాలు తెచ్చుకుంటుండే, ఇల్లు కిరాయి కట్టుకుంటుండే, అన్నీ తెచ్చుకుంటుండే. అప్పుడు 1 రైస్ బ్యాగ్ 1200 1250 ఉండే. మళ్ళీ ఆయిల్ అవన్నీ అన్నీ తెచ్చుకునేసరికి ఆఖరికి మా ఇంట్లో ఫ్యాన్ కూడా లేకుండా ఉండే. ఫ్యాను, కుక్కరు ఇవన్నీ తెచ్చుకునేసరికి నేను సంపాదించిన దాంట్లోకెళ్ళి నేను అన్నీ తెచ్చుకున్నా. తర్వాతకి ఇక అన్న వద్దనేసరికి నాకు కొంచెం బాధ అనిపించింది, ఏడుపు వచ్చింది. కానీ ఇక నేను వెళ్ళిపోతున్నానంటే నాతో పాటు అక్క వాళ్ళు, అన్న వాళ్ళు వాళ్ళకి తోచింది ఎంతనో అంత నాకు సాయం చేసిర్రు. వాళ్ళతో పాటు నేను పనిచేసిన కదా, నాకు ఒక అందరు కలిసి ఒక 1000, ఒకలేమో 100, ఒకలేమో 200, ఒకలేమో 500 అట్లా కలిసి నాకు అందరు కలిసి 3000 ఇచ్చిర్రు. తర్వాత నేను ఎవరైతే మా సార్ నువ్వు వద్దు, నువ్వు ప్రెగ్నెంట్ ఉన్నావు, ఇప్పుడే వద్దు, కేరింగ్ తీసుకో, కేర్ఫుల్ ఉండంటే అన్న ఒక 2000 ఇచ్చిండు. మొత్తం కలిసి నాకు టోటల్లీ 5000 అయినాయి. 5000 కాగానే నేను 5000 కాగానే వాళ్ళు ఇచ్చిర్రు. నేను ఏడ్చుకుంటూ వెళ్తే అన్న చెప్పిండు, నువ్వు ఎప్పుడు వచ్చి నాకు జాబ్ కావాలి అని అన్నా, నేను నీకు కన్ఫామ్గా జాబ్ ఇస్తాను, నువ్వు మాత్రము ఇట్లా ఏడ్చుకుంటూ వెళ్ళకు, మంచిగా డెలివరీ అయ్యి రా అని చెప్పిండు ఆ అన్న. ఇది ఎప్పుడంటే 2018లో అయింది. 18లో అయింది. ఇక నువ్వు జాబ్ చేసుకొని రా, నువ్వు మంచిగా డెలివరీ అయ్యి రా అని మా అన్న చెప్పిండు. ఇక అట్లా చెప్పగానే ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ పార్ట్ నేను రేపు చెప్తాను. చాలా మంది మన ఛానల్ చూస్తున్నారు కానీ కొంచెం సపోర్టింగ్ వదులు బాబుని వదులు ఫస్ట్. చాలా మంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సపోర్టింగ్ అనేది ఇస్తలేరు ఫ్రెండ్స్. కొంచెం సపోర్టింగ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీలో ఒక అమ్మాయి లాగా అనుకొని ప్లీజ్ కొంచెం సపోర్టింగ్ చెయ్యండి. అన్న కానీ అక్క కానీ చెల్లెలు కానీ తమ్ముడు కానీ అందరినీ అడుగుతున్నా, కొంచెం సపోర్ట్ చేయండి. నాకు నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టినా కొంచెం సపోర్టింగ్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్.